యువ హీరో దిల్జిత్ దోసాంజ్ తన అభిమానులకు తీపి కబురు అందించాడు. ఉడ్తా పంజాబ్ సినిమాతో బాలీవుడ్కు పరిచయమైన దిల్జిత్ దోసాంజ్ వరుస విజయాలతో ముందుకు సాగుతున్నాడు. ఇటీవల అనుష్క శర్మ తెరకెక్కించిన ఫిల్హౌరీ సినిమాలోనూ దిల్జిత్ నటన పలువురిని ఆకట్టుకుంది. తాజాగా తన అభిమానులకు చెప్పిన గుడ్ న్యూస్ ఏంటంటే ప్రైవేట్ జెట్ను కొనుగోలు చేయడం. ఈ విషయాన్ని ట్విట్టర్ ద్వారా తన అభిమానులకు దిల్జిత్ షేర్ చేశాడు. త్వరలో తన టీంతో కలిసి ప్రపంచమంతా సంగీత కచేరీలు దిల్జిత్ నిర్వహించబోతున్నాడు. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని కొనుగోలు చేశాడా లేక వ్యక్తిగత ఆసక్తితోననే విషయాన్ని క్లారిటీ ఇవ్వలేదు. కానీ తన కొత్త విమానంతో దిగిన ఫోటోను పోస్ట్ చేస్తూ ప్రైవేట్ జెట్తో సరికొత్త ఆరంభం మొదలైంది అంటూ ట్వీట్ చేశాడు. ఈ ట్వీట్కు ఆయన అభిమానులు పెద్ద ఎత్తున స్పందించారు. దీంతో కొత్త విమానం ఫోటోలు, వీడియోలు ట్విట్టర్లో హల్చల్ చేస్తున్నాయి. మరోవైపు ఆయన టూర్లో వాంకోవర్, ఎడ్మంటన్, విన్నిపెగ్, టొరంటోలోనూ అతను ప్రదర్శనలు ఇవ్వనున్నాడు.
మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Filmy Starss బోలెడంత న్యూస్ బోల్డ్గా.